ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వేసిన పరువు నష్టం ద్వా దావా ద్వారా ఇప్పుడు ఇటు పత్రికలకి, ఎందుకంటే ఆయన మీద ఆ వార్త ప్రచారం చేసిన పత్రికలకి, అలాగే దీని మీద విచారణ జరపాలి, సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పిన షర్మిలకి, ఇద్దరికీ కూడా షాక్ ఇచ్చినట్టు అయింది జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఇక్కడ ఆయన ఎక్కడ షర్మిల పేరు ప్రస్తావించలేదు. కానీ యుఎస్లో నమోదైన కేసుకు సంబంధించి సెకీ ఒప్పందానికి సంబంధించి దాదాపు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నారు అదానీ దగ్గర నుంచి అని ఆ రెండు పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికల్లో వచ్చిన వార్త మీద ఆయన కోర్టుకు వెళ్ళారు, ఢిల్లీ హైకోర్టుకి. దీనికి సంబంధించి పరువు నష్టం దావా కూడా వేశారు వంద కోట్ల రూపాయలకి. ఇది అందరికీ తెలిసిన విషయం. దీనికి సంబంధించి కోర్టు ఆ రెండు పత్రికా యాజమాన్యాలకి సమన్లు కూడా జారీ చేసింది అనేది. అయితే ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది ఇక్కడ కీలకం. నిజంగా ఆయన కోరింది ఒకటే, పరువు నష్టం దావా తనని అవమానించినందుకు ఆ పత్రికల్లో క్షమాపణ చెప్పాలి బేషరతుగా, వంద కోట్లు పరువు నష్టం దావా వంద కోట్లు కట్టాలి అనేది. ఇంకొక అంశం ఏంటి అంటే ఆయన అడిగింది, తాము తప్పుడు వార్త రాశాము అని చెప్పి అదే పత్రికలో ప్రచురించాలి అనేది. మరి అది సాధ్యమవుతుందా లేదనేది చూడాలి.